హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మీ శ్రీలేఖని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇదిగోండి మా అమ్మ నా కోసం చేసిన పర్ల్స్ హ్యాండ్ madewithbeads items. ఇవి పచ్చీస్ కాయలు అంటారు. ఇవి పీసెస్, కంప్లీట్ పీసెస్ వచ్చి ఫిఫ్టీ టూ పీసెస్ ఉన్నాయి. One two three four colours హ్యాండ్మేడ్తో తయారు చేసినవి. మా అమ్మ సొంతంగా తన స్వహస్తాలతో తయారు చేసింది. చాలా కష్టపడింది నా కోసం, వన్ ఇయర్ పట్టింది. ఇదిగోండి చిన్న చిన్న కుంకుమ బర్నీలు, ఇది చాట, ఇది ఒక బౌలు, ఇది బతుకమ్మలు, ఇవి తులసి కోటలు. ఎలా ఉన్నాయో చెప్పండి ఫ్రెండ్స్. ఇది తులాభారాలు, చిన్న చిన్న పూల బుట్టలు. ఎంత క్యూట్గా ఉంది ఈ లాస్ట్ బుట్ట చూడండి, ఎంత క్యూట్గా ఉంది అసలు, అర్థమైతలేదు మా మమ్మీ ఎంత కష్టపడిందో నా కోసం. Thank you mummy. ఇదిగోండి కీ చైన్స్ ఇవన్నీ. ఇందులో ఏవి మీకు నచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పాలి. మా అమ్మ హ్యాండ్ మేడ్ మీకు నచ్చిందా? మా అమ్మ దగ్గర నేర్చుకోవాలనుకుంటున్నారా? మా అమ్మ చేసింది చేసినవి ప్రోడక్ట్స్ ఇంకా మీరు ఎప్పుడైనా చూసారా? మీ పెద్దవాళ్ళు చేసినట్టు ఇంకా మీ ఇంట్లో ఎవరైనా చేశారా? ఇది చూడండి, చిన్న బాల్స్, పెద్ద బాల్, ఇవన్నీ మా మమ్మీ ఓన్ క్రియేషన్. ఎవరి దగ్గర తను వెళ్ళి నేర్చుకోలేదు, తనకు తన సొంతంగా తను చేసుకున్నవి. ఇదిగోండి బిందెలు, ఇవి బిందె మీద బిందండి, చిన్న బిందె పెద్ద బిందె. ఇది చూడండి మధ్యలో బిందె, కలశం కలశం టైపు. ఇవి తమలపాకులు అనమాట. ఇది దానిపైన చిన్న బిందె. ఎంత క్యూట్గా ఉన్నాయో ఈ కలర్ కాంబినేషన్ చూడండి, గోల్డ్ అండ్ వైట్. ఇదిగోండి బుచ్చి బుచ్చి బతుకమ్మలు. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, నచ్చాయా? మా అమ్మ కష్టం నచ్చిందా? మా అమ్మ ఆర్ట్ నచ్చిందా? ఎవరి ఎవరి మమ్మీస్కి వచ్చా లేదా? నాకు మా అమ్మ వాళ్ళ పిన్ని చేసేదంట చిన్నప్పుడు. మా అమ్మ పెళ్ళికి ఇవన్నీ ఇలాంటివన్నీ మా మా వాళ్ళ మమ్మీ వాళ్ళ మమ్మీ వాళ్ళ సిస్టర్ చిన్న మమ్మీ చిన్న మమ్మీ చేసి ఇచ్చిందంట. అవి ఎప్పుడో చిన్నప్పటి మ్యారేజ్లో ఇచ్చినవి ఇంట్లో ఉంటే అవి చూసి మా మమ్మీ టైంపాస్కి స్టార్ట్ చేసింది. టైంపాస్కి స్టార్ట్ చేసి ఇవి ఒకటి ఒకటి ఇన్ని తయారు చేసింది తన సొంతంగా. ఏది తను ఎవరి దగ్గర నుంచి తీసుకొచ్చుకోలే. ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి, ఇది కూర్చోడానికి పడుకునే కుర్చీ, ఇది ఊయల, ఇది ఊయలే, ఇది బిందె మీద బిందె చూడండి, ఇది కూడా ఊయల. ఇక్కడ రంగుల రాట్నం అంటారు చూడండి. ఇవి చిన్న ఉన్నప్పుడు మనము ఎగ్జిబిషన్లో వెళ్ళి ఇట్లా బుట్టలలో కూర్చొని తిరిగేది రంగుల రాట్నం. ఇది సత్యనారాయణ పీట. ఇది ఇది వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ మమ్మీ చిన్న మమ్మీ తయారు చేసి మా మమ్మీ మ్యారేజ్లో ఇచ్చినది. ఇది ఫిఫ్టీ టూ ఇయర్స్ ఓల్డ్ది, ఫిఫ్టీ టూ ఇయర్స్ ఓల్డ్, ఇప్పటికి ఇంకా డ్యామేజ్ అవ్వాలి చూడండి. ఇది సత్యనారాయణ పీటలాగా తయారు చేసి ఇది ఒక చిన్న టెంపుల్ అనమాట. లోపల శివుడు, రెండు గౌరమ్మలు ఉన్నాయి చూడండి.
ఇది డైనింగ్ టేబుల్ సెట్, ఇది తులసికోట, ఇది బతుకమ్మ, ఇది కూడా తులసికోట, ఇది ఆర్తి, ఏకార్తి, ఇది ఏకార్తి, ఇది దీపాలంట మా మమ్మీ చెప్తుంది దీపాలు. ఇదిగోండి ఇది తులసికోట, ఇది చైరు. ఇదిగో మా అమ్మ క్రియేటివిటీ చూడండి, బాగా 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 ఎక్కువగా ఆలోచించి చేసిన అది సైకిల్. దీనికి మా మమ్మీ చాలా కష్టపడింది, ఎన్నిసార్లు ఓపెన్ చేయడం, మళ్ళీ తయారు చేయడం, అబ్బాబ్బా చాలా కష్టపడింది. ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ పట్టింది తనకి ఇది ప్రాపర్గా రావడానికి. ఇదిగోండి ఇక్కడ ఒక సైకిల్ ఉంది. ఇగో ఇదిగో బాతులు, చిన్న సైజు బాతు దగ్గర నుంచి మిడిల్ సైజు, పెద్ద బాతు. ఈ బాతులు మా ఇంట్లో పెట్టాను, అది చూసి మా అపార్ట్మెంట్లో ఇద్దరు ముగ్గురు తన తన దగ్గర కొనుక్కున్నారు చేయి చేయించి మరి. ఇదండి, ఇది ఇవి మా ప్రసాదం గిన్నెలు అనమాట, దేవుడి దగ్గర పెట్టడానికి. ఇవన్నీ కంప్లీట్ హ్యాండ్మేడ్. అమ్మ వాళ్ళ చుట్టాలకి, అన్న ఫ్రెండ్స్కి చాలామందికి చేసి ఇచ్చింది ఇలాంటివి. నాకు ఇన్ని ఇన్ని తయారు చేసి ఇచ్చింది. ఇంకా ఇంకా మా ఇంట్లో ఉన్నాయి పూసలతో మా అమ్మ ఇది చేసింది, పూసలతో జడలు అల్లడము, కీచైన్ అల్లడము, బ్యాగ్స్ తయారు చేసింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఇవి ఇక్కడ లేవు, ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నవంత వరకే మీకు చూపిస్తున్నాను. మా ఇంట్లో ఇలాంటివి చాలా చాలా ఉన్నాయి. మా అమ్మ ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర ఒక టెన్ ఇయర్స్ నుంచి చేస్తానే ఉంది. ఏదో ఒకటి వాళ్ళ మనమరాలకి పెళ్ళిలో ఇవ్వాలని చెప్పేసి మా అమ్మ కష్టం ఇదంతా. నాకు అంత టాలెంట్ లేదు, నాకు అంత టైం లేదు, పిల్లలతోనే లైఫ్ అంతా సరిపోయింది. ఇదిగోండి మా అమ్మ టైంపాస్ ఇది, వత్తులు చేస్తుంది, ఇలాంటి పర్ల్స్ తయారు చేస్తుంది మన్మరాల కోసము. వద్దమ్మా కష్టపడకు, పది రూపాయలు పెడితే బయట దొరుకుతాయి అంటే కూడా వినదు తను. తన ఆర్ట్ చూపించుకోవాలని తనకు ఒక కోరిక. ఫ్రెండ్స్, ఈ ఆర్ట్ మా అమ్మ కష్టానికి మీరు కంపల్సరీ కామెంట్ చేయాలి, కంపల్సరీ మా అమ్మకి మెచ్చుకోవాలి. Please friends, bye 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 bye.